హలో అందరికీ, welcome to Anitha's kitchen. ఈరోజు వీడియోలో ఒక Traditional recipe కుడుముల పోపు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేయడానికి ముందుగా 3/4 గ్లాస్ వాటర్ పోసుకొని మరగబెట్టాలి. దాంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకొని ఒక్క నిమిషం ఇలా కలుపుతూ ఉడకనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారనివ్వాలి. ఇది చల్లారినాక దీంట్లో కొద్దిగా నీళ్లు చల్లి పిండిని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ప్రిపేర్ చేయడానికి కొద్దిగా టైం పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఈ పిండిని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా చిన్న చిన్న కుడుముల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేలాగా కుడుములు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకే సైజులో ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జాలీలా ఉండే గిన్నెని తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ప్రిపేర్ చేసుకున్న కుడుములను వేసుకొని ఇలా ఆవిరికి ఉడకపెట్టుకోవాలి. ఇవి 15 to 20 minutes medium ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడికాయో లేదో తెలవడానికి నైఫ్తో గుచ్చితే పిండి అంటుకోకుండా ఉంటే ఇవి ఉడికినట్టు. వీటిని చల్లారనిచ్చి నైఫ్తో ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక వీటిని పోపు వేసుకోవాలి. దీనికి ముందుగా ఒక కడాయిలో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం సాల్ట్, ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. మిర్చి పొడి టేస్ట్కి సరిపడినంత వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కుడుములను కూడా వేసుకొని బాగా కలపాలి. 1 టీ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర వేసి అంతా కలిసేలాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.